నమస్కారం. కెరియర్ని మార్చేయగల ఒక అద్భుతమైన అవకాశం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అవును, ఉచిత నైపుణ్య శిక్షణతో పాటు ఉద్యోగం కూడా సంపాదించే ఒక మంచి అవకాశం ఇది. మరి దీని వివరాల్లోకి వెళ్ళిపోతాం.
చాలామంది మంచి ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉండొచ్చు కదూ? అయితే అలాంటి వాళ్లకోసమే ఈ ప్రత్యేకమైన కార్యక్రమం. మీ ప్రస్తుత పరిస్థితిని మార్చుకుని ఒక మంచి భవిష్యత్తు వైపు అడుగు వేయడానికి ఇదొక గొప్ప అవకాశం.
అవును, దీన్ని ఎందుకు ఒక సువర్ణ అవకాశం అంటున్నామంటే, ఇది కేవలం ఒక ట్రైనింగ్ మాత్రమే కాదు, జీవితాన్ని మార్చగల ఒక మంచి ఛాన్స్ అన్నమాట. ఈ అవకాశాన్ని ఎవరందిస్తున్నారు, ఇది ఎవరికోసం చూద్దాం.
సరే, మరి ఈ అవకాశం ఎవరికోసం? ఇది అందరికీ కాదు, ప్రత్యేకంగా ఈ 4 జిల్లాల్లో ఉన్న నిరుద్యోగుల కోసం మాత్రమే. అవేంటంటే విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, ఇంకా శ్రీకాకుళం. ఈ జిల్లాలకు చెందినవాళ్లు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు.
ఈ కార్యక్రమం వెనక ఎవరున్నారో తెలిస్తే దీని విలువెంతో అర్థమవుతుంది. ఇది ఏవో చిన్న చిన్న సంస్థలు నడిపేది కాదు. కేంద్ర ప్రభుత్వ పథకమైన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అంటే DDU-GKY, మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థ సీడాప్, ఇంకా సాయి వెంకటనారాయణ సొసైటీ, వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రాంని అందిస్తున్నారు. అంటే ఇది ఎంత నమ్మకమైనదో మీరే ఊహించుకోవచ్చు.
ఇంతకీ ఈ శిక్షణలో చేరితే మనకొచ్చే లాభాలేంటి, అసలు ప్రయోజనాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడే ఈ కార్యక్రమం యొక్క అసలైన విలువేంటో మనకు తెలుస్తుంది.
ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ చూసి ఆశ్చర్యపోకండి. అవును, ఇది నిజం. 0. అంటే ఈ శిక్షణ కోసం ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇది 100కి 100% ఉచితం.
మరి ఉచితమంటే ఏమేమొస్తాయి? కేవలం ట్రైనింగ్ మాత్రమేనా? కానే కాదు. ట్రైనింగ్తో పాటు భోజనం, అలాగే ఉండటానికి వసతి కూడా అన్నీ ఫ్రీ. సో మీరు దేని గురించి ఆలోచించకుండా కేవలం నేర్చుకోవటంపైనే పూర్తి దృష్టి పెట్టొచ్చు.
మరి ఈ ట్రైనింగ్ ఎంతకాలం ఉంటుందనుకుంటున్నారు? ఏళ్ల తరబడి కాదు, కేవలం 90 రోజులు. అంటే కరెక్ట్గా 3 నెలలు. ఈ 3 నెలల్లో ఒక కొత్త స్కిల్ నేర్చుకుని మంచి జాబ్కి రెడీ అయిపోవచ్చు. ఇది కెరీర్కి ఒక ఫాస్ట్ ట్రాక్ లాంటిది.
సరే, శిక్షణ గురించి ఇంత చెప్పుకుంటున్నా గదా, అసలు ఇందులో ఏం నేర్పిస్తారు, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
మీకు నేర్పించే స్కిల్ ఏంటంటే ఎలక్ట్రానిక్ హార్డ్వేర్ అసెంబ్లింగ్. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా ఇది చాలా సింపుల్. అంటే మన ఇంట్లో ఉండే మొబైల్ ఫోన్లు, టీవీలుంటాయి కదా, వాటి భాగాలను ఎలా అమర్చాలి అనేది నేర్పిస్తారన్నమాట. ఇప్పుడు మార్కెట్లో దీనికి భలే డిమాండ్ ఉంది.
ఉద్యోగం సంపాదించడం చాలా కష్టమనుకుంటాం కదా, కానీ ఇక్కడ చూడండి, కేవలం 4 సింపుల్ స్టెప్స్లో ఈ జర్నీ పూర్తవుతుంది. ఫస్ట్ ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలి, తర్వాత కావలసిన స్కిల్స్ నేర్చుకోవాలి, ఆ తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు, ఫైనల్గా ఉద్యోగం మీ చేతిలో ఉంటుంది. ఎంత క్లియర్గా ఉందో కదా!
ఇక సర్టిఫికెట్ విషయానికొస్తే ఇది ఏదో లోకల్ ఇన్స్టిట్యూట్ ఇచ్చేది కాదు. శిక్షణ పూర్తయ్యాక మీకిచ్చే సర్టిఫికేట్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపుంటుంది. అంటే దీనికి దేశవ్యాప్తంగా విలువుంటుంది. ఓకే, ట్రైనింగ్, సర్టిఫికెట్ అన్నీ బానే ఉన్నాయి. కానీ అసలు విషయం ఉద్యోగ సంగతేంటి? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇదే చాలా ముఖ్యమైన భాగం. ఇదిగో చూడండి, ఇదే వాళ్ళిస్తున్న ప్రధానమైన హామీ. శిక్షణ అనంతరం ఉద్యోగ అవకాశం కల్పించబడును. అంటే ఇది కేవలం ట్రైనింగ్ ఇచ్చి వదిలేసే ప్రోగ్రాం కాదు. మీకు ఉద్యోగం వచ్చేంతవరకు వాళ్లే పూర్తి సహాయం అందిస్తారు. ఇది ఒక స్పష్టమైన హామీ.
అందుకే ఈ మొత్తం కార్యక్రమాన్ని డిజైన్ చేసిందే మిమ్మల్ని ట్రైనింగ్ నుంచి నేరుగా ఉద్యోగంలోకి తీసుకెళ్లడానికి. మీ టైం, మీ కష్టం ఏదీ వృధా కాకూడదనేది వాళ్ల ముఖ్య ఉద్దేశం.
సరే, ఇంత మంచి అవకాశం గురించి తెలుసుకున్నాం గదా, మరి దీన్ని ఎలా అందుకోవాలి, ఎవర్ని కలవాలి, ఆ వివరాలిప్పుడు చూద్దాం.
మీరు సంప్రదించవలసిన చిరునామా నోట్ చేసుకోండి. KPNB కళాశాల, గంట్యాడ గ్రామం, గంట్యాడ మండలం. ఇది విజయనగరం జిల్లాలో ఉంది. ఆసక్తి ఉన్నవాళ్లు డైరెక్ట్గా ఈ అడ్రస్కి వెళ్ళొచ్చు.
మరింకెందుకు ఆలస్యం? ఒక కొత్త కెరియర్ను ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఈ యొక్క అడుగు భవిష్యత్తునే మార్చేయొచ్చు. పూర్తి వివరాలు కావాలన్నా లేదా ఈ ట్రైనింగ్లో చేరాలనుకున్నా ఇక్కడ స్క్రీన్ మీద ఒక నంబర్ కనిపిస్తోంది కదా, 9848009377. ఈ నంబర్కి వెంటనే కాల్ చేయండి. అస్సలు ఆలస్యం చేయకండి. ఇప్పుడే ఫోన్ చేసి మీ భవిష్యత్తుకు ఒక మంచి పునాది వేసుకోండి.